తెలంగాణలో ఇండ్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు నిర్మించి ఇస్తామని రేవంత్ సర్కార్ హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. తొలి విడతలో ఇండ్లు లేని నిరుపేదలకు ఇండ్లు ఇస్తామన్నారు. ఖాళీ జాగా ఉన్న వారికి ఇండ్లు కేటాయింపు ఉంటుందని చెప్పారు. నియోజకవర్గానికి 3,500 చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా 4.50 లక్షల ఇండ్ల నిర్మాణానికి సిద్ధమయ్యారు. జనవరి 26న రిపబ్లిక్ డే రోజున ఈ పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. మండలానికి ఒక గ్రామం చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా 563 గ్రామాల్లో 72,000 మంది లబ్ధిదారులకు ఇళ్లు మంజూరు చేస్తూ పత్రాలు అందజేశారు. మార్చి 31 నాటికి మిగతా లబ్ధిదారుల ఎంపిక జరుగుతుందని అధికారులు చెబుతున్నారు. కాగా ఇందిరమ్మ ఇండ్లు నిర్మించుకునే లబ్ధిదారులకు ఉచితంగా ఇసుక సరఫరా చేయాలని రేవంత్ సర్కార్ డిసైడ్ అయ్యింది. పేదల ఇంటి నిర్మాణానికి 5 లక్షల సాయం అందిస్తుండగా ఖర్చును తగ్గించేందుకు గాను ఇసుకను ఉచితంగా ఇవ్వాలని డిసైడ్ అయ్యింది. ఈ నేపథ్యంలో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు ఉచిత ఇసుక సరఫరాపై సర్కార్ దృష్టి పెట్టింది. ఈ మేరకు నలుగురు ఉన్నతాధికారులతో కమిటీని కూడా ఏర్పాటు చేశారు. ఇసుక సరఫరాకు ఎటువంటి కొరత రానివ్వకుండా ఏం చేస్తే బాగుంటుందో సూచించడానికి ఈ కమిటీ అడ్వైజ్ ఇవ్వనుంది. ఇందిరమ్మ ఇండ్లకు ఇసుకను స్థానిక వాగుల నుంచి అందించాలని ప్రభుత్వం భావిస్తోంది. తద్వారా ఖర్చు తక్కువ ఉంటుందని అంచనా వేస్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో పక్క జిల్లాల నుంచి తరలించాల్సిన పరిస్థితి ఉండగా అది ఖర్చుతో కూడుకున్న పని. దీంతో ఎలాంటి చర్యలు తీసుకోవాలనే దానిపైన అధికారుల కమిటీ అధ్యయనం చేయనుంది. ఇండ్ల నిర్మాణాలకు ప్రధానంగా ఇసుక అవసరం. ప్రస్తుతం మార్కెట్లో ఇసుకకు భారీ డిమాండ్ ఉంది. పేదలు డబ్బులు చెల్లించి కొనలేని పరిస్థితి ఏర్పడింది. మన ఇసుక మన వాహనం స్కీమ్ ద్వారా ఆన్లైన్లో ఇసుక బుక్ చేస్తే ఎప్పుడొస్తుందో చెప్పలేని పరిస్థితి. ఇలాంటి సమయంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్లకు ఉచితంగా ఇసుక సరఫరా చేయాలని భావిస్తోంది. ముందుగా ఇటీవల ఇండ్ల మంజూరు పత్రాలు అందుకున్న 72,000 మందికి ఇసుకను సరఫరా చేయనున్నారు.